హాయ్ అండి, నమస్తే, welcome to H and U vlogs. బాగున్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. ఈ బ్యాంగిల్స్ తెలుసు కదండి, నేను గిఫ్ట్ ఇచ్చిన బ్యాంగిల్స్ ఇవి. నేను ఆల్రెడీ చెప్పాను కదా మీకు, నేను ప్యాక్ చేసే వీడియో పెడతాను అని చెప్పేసి అదే వీడియో పెడుతున్నానండి. ఆల్రెడీ ఎప్పుడో రికార్డ్ చేశాను, కాకపోతే హెల్త్ బాగాలేక వీడియోస్ అప్లోడ్ చేయట్లేదు. ఇంకా dispatch కూడా నేను చేయలేదండి. ఈ bangles dispatch చేస్తున్నాను. ఇవాళ అయితే dispatch చేసేసానండి ఆల్రెడీ. చాలా డేస్ లేట్ అయిపోయింది. Win అయిన ఆ సిస్టర్కి చెప్పానండి కొంచెం లేట్ అవుతుందండి అని చెప్పేసి. అది నేను ఇప్పుడు ప్యాకింగ్ వీడియో పెడతాను. ఇప్పుడు చూపిస్తుంది వచ్చేసి బ్యాంగిల్ వ్రాపింగ్ కవర్ అండి. ఇందులోనే బ్యాంగిల్స్ వ్రాప్ చేయాలి. ఎలా వ్రాప్ చేస్తాను, ఎలా ప్యాక్ చేస్తాను అనేది చూపిస్తున్నాను. చాలా వరకు అయితే ప్యాకింగ్ వీడియో పెట్టండి, ప్యాకింగ్ ఎలా చేస్తారు, దానికి కవర్ ఏమైనా ఉంటుందా అని అడుగుతున్నారు. అయితే దాని గురించి అండి, ఈ కవర్ అనేది మన దగ్గర అవైలబుల్ ఉంది. అయితే ఎలా ప్యాక్ చేయాలి అనేది చూపిస్తానండి. ఒకే సెట్ కాబట్టి తొందరగానే అయిపోతుంది. ఎలా ప్యాక్ చేస్తాననేది చూడండి. ఈ వ్రాపింగ్ కవర్ ఉంది కదండి, వ్రాపింగ్ కవర్లో వ్రాప్ చేసుకోవాలి. అంటే ఇలాగ రౌండ్ చుట్టుకోవాలండి. చుట్టుకునేటప్పుడు కొంచెం నీట్గా చుట్టుకోవాలండి. అంటే ఈ కవర్ అనేది చాలా సన్నగా ఉంటుందండి. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే ఈ కవర్ అతుకుతుంది అటు ఇటు అన్నప్పుడు ఒక కవర్ నుండి ఒక కవర్కి గమ్ ఉన్నట్టుగా అతుకుతుందండి. మనం ఒకసారి చూసుకొని, గమ్ ఉండదు కాకపోతే అతుకుతుందండి. ఎందుకంటే సన్నగా ఉంది కాబట్టి ఒకదాని నుండి ఒకటికి అతుకుతుంది. మనం దాన్ని చూసుకొని ఇలాగా రౌండ్స్ చుట్టుకోవాలి. నేనైతే త్రీ టు ఫోర్ రౌండ్స్ అయితే చుట్టుకున్నాను బ్యాంగిల్ చుట్టూ. కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని ఈ సైడ్లు అనేవి బ్యాంగిల్ లోపలికి అనుకోవాలండి. చూడండి, మీకు చూస్తే అర్థమవుతుంది కదా అది ఎలా అతుకుతుంది అనేది. అదిగోండి, అలా పెట్టుకోవాలి. లోపలికి పెట్టుకుంటే ఇది వ్రాప్ చేసుకున్నట్టండి. బ్యాంగిల్స్ వ్రాపింగ్ అయితే అయిపోయింది. బ్యాంగిల్స్ చుట్టూ వ్రాప్ చేసుకున్నాను. ఇలా అయితే చేసుకోవాలి. ఆ తర్వాత ఏం చేద్దామని చూద్దాము. నెక్స్ట్ ఇప్పుడు నేను చూపిస్తుంది బబుల్ వ్రాపింగ్ కవర్ అండి. ఇందాక నేను చూపించాను కదా, అది వ్రాపింగ్ కవర్ అన్నాను కదా, ఇదేమో బబుల్ వ్రాపింగ్ కవరు. ఇలా బబుల్స్ ఉంటాయి చూడండి, ఇందులో ఎయిర్ ఫిల్ అయి ఉంటుంది కాబట్టి మనం ప్యాక్ చేసిన తర్వాత కొరియర్ ఆఫీస్ వాళ్ళు కొరియర్లో ట్రాన్స్పోర్ట్లో ఇది అటు ఇటు వేసినా కూడా మన బ్యాంగిల్స్ ఏం డ్యామేజ్ అవ్వకుండా ఉంటాయి. ఇలాగ కొంతవరకు అయితే కట్ చేసుకున్నాను. నేను ప్యాక్ చేసే బాక్స్ని బట్టి ఎంత అన్నది అయితే కట్ చేసుకున్నాను. ఇందులో ప్యాక్ చేస్తున్నానండి నేను ఇప్పుడు బ్యాంగిల్స్. ఈ వ్రాపింగ్ కవర్ బబుల్స్ అయితే కిందికి ఉన్నాయి, కవర్ పైకి ఉంది. బబుల్స్ చూపించాను కదా, అవైతే కింది సైజు ఉన్నాయండి. ఇలాగా ఇందులో పెట్టుకున్నాను. పెట్టుకొని ఇప్పుడు నేను వ్రాప్ చేసిన బ్యాంగిల్స్ ఉన్నాయి కదా, అవి ఇందులో పెడుతున్నానండి. లోపల పెట్టుకున్న తర్వాత పైన కూడా కవర్ చేస్తానండి. ఈ కవర్ని, బబుల్ వ్రాపింగ్ కవర్ ఉంది కదా, దాని అయితే పైన ఇలాగా కవర్ చేస్తాను.
ఎటు సైడ్ నుండి ఏదైనా ఇంకో పార్సల్ కానీ ఏదైనా తాకినా కూడా ఏం డ్యామేజ్ అవ్వకుండా, స్టోన్స్ ఏమీ ఊడిపోకుండా ఇలా బబుల్ ర్యాపింగ్ కవర్ అనేది యూజ్ చేస్తారు. చేసిన తర్వాత దీనిపైన ఇంకొకటి ప్లాస్టర్ పెడుతున్నాను. ఇది ప్యాకింగ్ ప్లాస్టర్ అండి, ఇది పెడుతున్నాను. ఇప్పుడు ఇప్పుడు నేను ప్యాక్ చేసిన అన్నీ కూడా మన దగ్గర దొరుకుతాయండి. మీరు ఎవరైనా కావాలి అనుకుంటే మన దగ్గర కొనుక్కోవచ్చు. ఈ బాక్స్ కానీ ప్లాస్టర్ కానీ ర్యాపింగ్ కవర్స్ కానీ ఇవన్నీ కూడా మన దగ్గర ఉన్నాయి. దీన్ని ఒకసారి ప్లాస్టర్తో చుట్టూ వేసుకుంటున్నానండి. ఎక్కడ కూడా ఊడిపోకుండా, బయటికి ఏం డ్యామేజ్ అవ్వకుండా బాక్స్ చుట్టూ అయితే ప్లాస్టర్ వేసుకుంటున్నాను. చూడండి, ఎక్కడ కూడా గ్యాప్స్ లేదు, మొత్తం ప్లాస్టర్ వేసేసానండి. ఇప్పుడు దీనిపైన కస్టమర్ అడ్రస్ కానీ అవి రాసి దీనికి అంటించుకోవాలి. అంటించుకున్న తర్వాత పార్సల్ చేసేయడమేనండి. ఇంతే సింపుల్ ప్యాకింగ్ అనేది చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. కాకపోతే ఎలా అంటే మనకి ఇందులో ఉన్న బ్యాంగిల్స్ కాబట్టి రా మెటీరియల్ అయితే బయటికి పోకుండా మనం పిన్స్తో పెట్టేయొచ్చండి కవర్స్. కానీ బ్యాంగిల్స్ అనేవి స్టోన్స్ కుందన్స్ ఇవేమీ ఊడిపోకుండా ప్యాక్ చేసుకోవాలి అంత బాగా, లేదంటే బ్యాంగిల్స్ అన్నీ పాడైపోతాయి ట్రాన్స్పోర్ట్లోనే. దీని తర్వాత నేను ఇక్కడ అడ్రస్ అనేది రాస్తాను. Thank you అండి, thanks for watching.